Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయబోయేటటువంటిది ఇది మొత్తం కూడా టూ ఏకర్స్ ల్యాండ్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో ప్రస్తుతం అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క బంగినపల్లికి సంబంధించినటువంటి ఈ యొక్క మామిడి అనేది పండిస్తూ ఉన్నారు. అయితే ఇది చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా కేవీపీ పురం మండలం మరియు అంజూరు విలేజ్కి ఒక వన్ కిలోమీటర్ దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు. ఇది టూ ఏకర్స్ మొత్తం కూడా ఈ యొక్క మ్యాంగో ట్రీస్ అయితే కల్టివేషన్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క నిన్న పెట్టినటువంటి ల్యాండ్ వచ్చేసరికి ఇక్కడ వైజాగ్ డిస్టిక్కి సంబంధించినటువంటి ఒక సబ్స్క్రైబర్ ఆ యొక్క ల్యాండ్ని తీసుకుంటానని చెప్పి ఉన్నారు. అదేవిధంగా మీకు ఎవరికైనా సరే ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా సరే మీరు మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి లేదంటే కామెంట్స్కి మీరు తెలియపరచండి కామెంట్స్కి. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క విషయానికి వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ యొక్క ఓనర్ పేరు అర్జున్. అదేవిధంగా అతని పేరు మీద అన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయ్యి ఉండేవి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా రెడ్ సాయిల్ కలిగినటువంటి ల్యాండు. ఈ యొక్క మీరు చూసినట్లయితే మనం సాధారణంగా ఒక కొటేషన్ అనేది వాడతాం. ఈ యొక్క ల్యాండు చెట్టు వచ్చేసరికి చాలా హైట్ చాలా తక్కువ, అదేవిధంగా ఇయర్స్ కూడా తక్కువే, కానీ వాటి యొక్క పూత వచ్చేసరికి చాలా అధికంగా ఉందండి. చూడండి, మీరు గమనించండి, చాలా అద్భుతంగా ఉన్నవి ఈ ట్రీస్. అదేవిధంగా ఈ యొక్క మామిడి అనేది చాలా అధిక దిగుబడి వస్తుందని ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనర్ చెప్తున్నారు. అయితే మీరు ఈ యొక్క క్వశ్చనింగ్ అయితే వేయొచ్చు, అయితే ఈ యొక్క ల్యాండ్ ఎందుకు అమ్ముతున్నారని. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు తను ఈ యొక్క బెంగళూరులో ఈ యొక్క చిన్న బిజినెస్ పని మీద ఉండడం వల్ల తన యొక్క పెట్టుబడి పెట్టడానికి ఈ యొక్క ల్యాండ్ని అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారు. అది క్లిష్ట పరిస్థితుల్లో, చాలా డిఫికల్ట్గా ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లో ఆ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. కాబట్టి దాని నిమిత్తమే ఈ యొక్క ల్యాండ్ అయితే సేల్కి పెట్టాలని మన ఛానల్ని సంప్రదించి మన ఛానల్ యొక్క వీడియోస్ అనేవి చూసి వాళ్ళు ఈ యొక్క వీడియోని మీ ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పి ఉన్నారు. అదేవిధంగా మెయిల్ ఐడికి పంపించడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ మనం ఈ యొక్క వీడియోలో పంపించింది కాకుండా ఈ ప్రక్కనే ఈ యొక్క మరో ఎకరా ఉంది. మొత్తం టూ ఏకర్స్ ల్యాండ్. కాబట్టి మీరు ఖచ్చితంగా సరే ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసరికి ఇది కర్ణాటకకి కొంచెం దగ్గరగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి ఎవరికైనా సరే ఇది ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి రూటు ఫెసిలిటీ అయితే ఉంది. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి కొంచెం తక్కువగా ఉంటుంది. మరియు పవర్ సప్లై అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. కాబట్టి మీరు తీసుకొని వెళ్ళా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఎవరైతే ఉన్నారో ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ఉండి ఉన్నటువంటి క్యాండిడేట్స్కి మీరు తక్షణం ఈ యొక్క ల్యాండ్ అయితే సెండ్ చేయండి. మీరు ఖచ్చితంగా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Like, share, subscribe, bell icon నొక్కమని చెప్పండి. మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తక్షణమే మన ఛానల్ యొక్క వీడియోస్ అనేది మీరు చూడండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేసి ఉన్నవి. అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి మీరు కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.